ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 6/7/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, తండ్రి స్మృతి ద్వారా బుద్ధి స్వచ్ఛముగా అవుతుంది, దివ్య గుణాలు వస్తాయి. కనుక ఏకాంతంలో కూర్చొని నాలో ఎన్ని దైవీ గుణాలు ధారణ అయ్యాయి అని మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. మీరు ఎల్లప్పుడూ అందరితో మధురముగా వ్యవహరించాలి. రఫ్ టఫ్గా మాట్లాడటం, కఠినముగా మాట్లాడటం అన్నింటికంటే పెద్ద ఆసురి అవగుణము. దీనినే భూతము అని అంటారు. ఎవరిలోనైనా ఈ భూతము ప్రవేశిస్తే వారు చాలా నష్టపరుస్తారు. కనుక వారి నుండి మీరు దూరముగా ఉండాలి. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ రాజధానిలోనికి రావాలి అని ఎక్కువగా అభ్యాసము చేస్తూ ఉండండి. ఈ ప్రపంచంలో అన్నీ చూస్తున్నా మీకు ఏమీ కనిపించకూడదు. మీరు ఎంత వీలైతే అంత తండ్రి స్మృతిలో ఉండండి. అప్పుడు శారీరక వ్యాధులు కూడా తమంతట తామే చల్లబడతాయి. సంతోషము లాంటి ఆహారము మరొకటి లేదు. పిల్లలైన మీరు ఇల్లైన పరంధామానికి వెళ్ళాలి. ఈ పాత ప్రపంచాన్ని మరచిపోవాలి. దీనినే స్మృతి యాత్ర అని అంటారు. తండ్రి ఇచ్చే వారసత్వము అనంతమైన సామ్రాజ్యము. మీరు అర్ధకల్పము మందిరాలకు వెళ్ళేవారు, లక్ష్మీనారాయణుల మహిమను చేసేవారు. ఇప్పుడు బాబా మిమ్మల్ని లక్ష్మీనారాయణ సమానముగా ఉన్నతముగా తయారు చేస్తున్నారు. కల్పకల్పము శివబాబా ఈ విషయాలనే అర్థము చేయిస్తారు. ఇదేమీ కొత్త విషయము కాదు. మీరిప్పుడు యుద్ధ మైదానంలో ఉన్నారు.
అనేక సంకల్ప వికల్పాలు మిమ్మల్ని కలత పెడతాయి. దగ్గు కూడా ఒక శారీరక లెక్కాచారమే. మీరు తండ్రి స్మృతిలో ఉంటూ ఈ లెక్కాచారాన్ని పూర్తి చేసుకోవాలి. మీకు మాయా తుఫాన్లు, కర్మభోగాలు చాలా వస్తాయి. శివబాబా మీకు సర్వోన్నతమైన మార్గాన్ని తెలియచేస్తున్నారు. శివబాబా రథమైన బ్రహ్మాబాబాకు కూడా అనేక రకాలైన కర్మభోగాలు ఎదురవుతాయి. జ్ఞాన మార్గములో మీరు మూఢ నమ్మకమును పూర్తిగా వదిలిపెట్టండి. శివబాబా ఈ బ్రహ్మ తనువు ద్వారా మీకు అర్థము చేయిస్తున్నారు. బ్రహ్మాబాబా కూడా మీ వలె పురుషార్థియే. ఇప్పుడు ఎవ్వరూ సంపూర్ణము కాలేదు. మీరంతా ప్రజాపిత బ్రహ్మ పిల్లలైన బ్రాహ్మణులు. విష్ణు పదవిని పొందేందుకు పురుషార్థమును చేస్తున్నారు. లక్ష్మీనారాయణులు అన్నా విష్ణువు అని అన్నా విషయము ఒక్కటే. దైవీ గుణాలను ధారణ చేయుటకు మీరు ఎంతగానో శ్రమ చేయవలసి వస్తుంది. దేహాభిమానము మిమ్మల్ని అంతిమ సమయం వరకు విసిగిస్తూ ఉంటుంది. బాబా చెప్తున్నారు, ఆత్మాభిమాని భవ. మీరు ఒక్క తండ్రి ద్వారానే వారసత్వమును తీసుకోవాలి. వారి స్మృతి ద్వారానే మీ బుద్ధిలోని ఉన్న చెత్త తొలగిపోతుంది. పరంపిత పరమాత్మ ఒక్కరే. వారి ద్వారా బేహద్దు సామ్రాజ్యము లభిస్తూ ఉంది. తండ్రిని స్మృతి చేస్తే కొత్త ప్రపంచము గుర్తుకు వచ్చేస్తుంది. స్మృతి ద్వారా అబలలు, వికలాంగులు కూడా మంచి పదవిని పొందగలుగుతారు. స్వయాన్ని ఆత్మ అని నిశ్చయము చేసుకోండి. మీకు తండ్రి పరిచయం లభించింది. 84 జన్మలు పూర్తి అయ్యాయి. ఇప్పుడు ఇంటికి వెళ్ళే సమయము ఆసన్నమైంది. మీరు ఎల్లప్పుడూ తండ్రిని ఆత్మీక రూపములో స్మృతి చేయాలి. మీరిప్పుడు తండ్రిని సన్ముఖములో కలుసుకుంటున్నారు. వారి అవతరణను తెలియచేసేదే శివజయంతి పండుగ. వారు అజ్ఞానమనే ఈ రాత్రి సమయంలో వచ్చి ఉన్నారు. అర్ధకల్పపు రాత్రి పూర్తయిన తర్వాత తండ్రి వచ్చి కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తారు.
తండ్రిని నిందింపచేసేవారు పదభ్రష్టులుగా అయిపోతారు. ఎప్పుడూ ఉన్నతమైన స్థానాన్ని పొందలేరు. మీరు చాలా మధురముగా ఉండాలి. ఎప్పుడూ మొరటుగా మాట్లాడరాదు. ఇప్పుడు ఈ కలియుగము పూర్తవుతున్నది. మీరు సంగమయుగంలో ఉన్నారు. నేడు మానవులకైతే ఏ విషయాలు తెలియనే తెలియవు. కుంభకర్ణుని అజ్ఞాన నిద్రలో నిద్రిస్తున్నారు. కలియుగానికి ఇంకా 40,000 సంవత్సరాలు ఉన్నాయని భ్రమిస్తున్నారు. ఒక్క మీరు మాత్రమే తండ్రి యొక్క యథార్థ పరిచయాన్ని తెలుసుకున్నారు. 5,000 సంవత్సరాల తర్వాత తండ్రిని కలుసుకున్నారు. మీరు అప్పటివారే. మీ రూపురేఖలు కూడా అవే. 5,000 సంవత్సరాలకు ముందు కూడా మీరే ఉండేవారు. మీరే మనుషుల నుండి దేవతలుగా తయారయ్యారు. ఇప్పుడు మరలా ఆ విధంగా తయారయ్యే పురుషార్థాన్ని చేస్తున్నారు. మీరు బాగా పురుషార్థము చేసి ఆత్మీక మ్యూజియంను తెరవాలి. స్వర్గరాజ్యము ఒక్క సెకండులో ఎలా లభిస్తుందో వచ్చి తెలుసుకోండి అని బోర్డును వ్రాయండి. మరియు స్మృతి ద్వారా వైకుంఠ రాజ్యము లభిస్తుంది అని కూడా బోర్డును వ్రాసి పెట్టవచ్చును. వరదానము సేవలలో శుభభావనలను చేర్చటము ద్వారా శక్తిశాలి ఫలాన్ని ప్రాప్తి చేసుకునే సఫలతామూర్తి భవ. ఏ సేవ చేస్తున్నా అందులో సర్వాత్మల సహయోగ భావన ఉండాలి. సంతోషపు భావన లేక సద్భావన ఉంటే ప్రతి కార్యము సహజముగా సఫలమవుతుంది. ఏ కార్యాన్ని ప్రారంభించాలన్నా మొదట అందరి శుభభావనలు శుభకామనలను తీసుకోండి. అందరి సంతుష్టత బలాన్ని నింపండి. స్లోగన్: ఎలాగైతే తండ్రి హాజరుగా ఉన్నాను అని అంటారో అలాగే మీరు కూడా సేవలో హాజీ బాబా అని అన్నారంటే పుణ్యము జమ అయిపోతుంది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.